హాయ్ అండి. ఈరోజు మేము తుర కార్తీక సోమవారం కదండి, రెండో సోమవారం గుడికి వెళ్ళామండి. తాపేశ్వరం శివాలయానికి వెళ్ళామండి. పురాతన గుడి ఇది. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు తీసాను నేను. ఈ గుడి చుట్టూ తిరగ తిరిగామండి, మూడు సార్లు తిరిగాము, ప్రదక్షిణ చేసామండి మూడు సార్లు. శివాలయం శివుడు అండి. శివుడిది బయట ఉంటుందండి శివ శివయ్య. దానికి అభిషేకం చేసుకోవాలి మనం. మనం అభిషేకం చేసుకుంటే అండి మన మనసులో ఏది కోరుకుంటే అది జరుగుద్ది. ఇన్ని బిందెలని మనం కోరుకోవాలి. నేనైతే మూడే మూడు బిందెలే వేస్తానని కోరుకున్నాను. అంటే వెళ్ళినప్పుడల్లా మూడు బిందెలే వేస్తాను నేను, అభిషేకం చేస్తాను. మీ మీ ఇష్టం అండి. ఒకవేళ ఇక్కడ గాని వస్తే మీ మనసులో ఎన్ని బిందెలు కో అభిషేకం చేసుకుంటాను కోరుకుంటే అన్ని బిందెలు వేసుకోవచ్చు. నేనైతే కొట్టలేకండి, పైపు కొట్టలేక మూడే వేస్తాను ఎప్పుడుని. ఆయన ఎవరో చేస్తున్నారండి అభిషేకం, అబ్బాయి ఎవరో పూలు అవి పెడుతున్నాడు. నేనైతే పూలు తీసుకెళ్ళలేదండి, ఈ వారం మర్చిపోయాను, కంగారు కంగారుకి వెళ్ళిపోయాము. ఆయన అభిషేకం చేస్తున్నారండి. ఆయన అభిషేకం చేస్తుంటే నేను ఇటు చూడండి చిన్న వీడియో తీస్తానని చెప్పి సరదాగా తీసాము. చాలా ఫేమస్ అండి ఈ గుడి. మనం ఏదనుకుంటే అది జరుగుద్ది అక్కడికి వెళ్తేనే. ఈ వారం మా అమ్మాయి నేను వచ్చాము. ప్రతి వారం మా ఆయన గారు నేను వెళ్తాము. ఈ వారం మా అమ్మాయి నేను వచ్చాము. మా అమ్మాయి వాళ్ళు వేరే వెళ్తారండి మామూలుగానే. గుడి అండి ఇది, సైడ్ గుడి, శివాలయం లో లోనుకుంటాడు దేవుడు, శివాలయం శివాలయం ఇదంతా చుట్టూ అండి. ఇక్కడ పూల చెట్లు అన్నీ ఉన్నాయి. నాగమల్లి చెట్లు అండి ఇవి. అంటే గుడి వెనకున్నాయి నాగమల్లి చెట్లు. అమ్మాయి ఎవరో అభిషేకం చేసుకుంటా అక్క ఒక చిన్న వీడియో తీయవా ఫోటో తీయవా అంటే సరదాగా తీసాం మేము. ఇదిగోండి రెండు నాగమల్లి చెట్లు ఉన్నాయి ఇక్కడ. మనకు అందవండి పూలు. ముందు తెల్లవారుజామున వస్తారు కదా, వాళ్ళు కోసి పెట్టేసుకుంటారు దేవుడికి. చుట్టూ ప్రహారీ గోడ అండి, చాలా పెద్ద స్థలము. ఇక్కడ నుయ్యి కూడా ఉంటుందండి, నుయ్యి పైపు అన్నీ ఉంటాయి మనకి. స్నానాలు కూడా చేస్తారనుకుంటాను.
పైకంటా ఉన్నాయి చూడండి పూలు, నాగమల్లి పూలు. ఈ పూలతో పూజ చేస్తే చాలా మంచిది కదండి శివుడికి. శివాలయం అండి, శివయ్య అండి. లోనికి వచ్చి చిన్న వీడియో తీసాను, ఎవరో లేరని.
స్వామి అండి శివాలయంలోని.
వీరభద్ర స్వామినా ఇంకండి వీరభద్రులు ఫోటో అదే అండి గద్దిగా అప్పచెప్పేసి.